వరుణవాయు కుబేర ఈశాన్యాద్యష్ట దిక్పాలకానాం జలజ భవ హరిహర ముఖ్య గానగరణానాం నారద విశ్వామిత్ర వశిష్ఠ గౌతమ వ్యాసాంగిరో భార్గవానాం మరీచీకర్ణపులక పురోస్తవానాం చతుర్దశ భువనానాం పంచదశీనాం షణ్ముఖానాం అష్టవసూనాం దశ దిలీశ్వరానాం ఏకాదశ రుద్రాణాం ద్వాదశ ఆదిత్యానాం త్రయోదశ భువనానాం భువనాధిపత్యానాం సకల భువన సంరక్షణ విసర్జన స్తుతిస్తంభాల విలోదానానుగ్రహ కారణ స్వయంభూ భ్రమరాంబాకేతకీ సమేత మల్లికార్జున స్వామి దివ్య సుముహూర్తో అస్తు. ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతి రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా వర్ధయంచ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్త చప్పట్లు కొట్టాలి అందరూ కూడా చక్కగా. ఓం అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శంభో శంకర
హర హర మహాదేవ
శంభో శంకర.
చేసుకోండి. ఇప్పుడు ఆ అమ్మ అంటే భ్రమరాంబ అమ్మవారిని స్వామివారికి దానం చేస్తున్నారు. దాన్నే మహాసంకల్ప పఠనంగా చెప్తారట. అర్చక స్వామి వారు దేవాలయ పక్షాన అమ్మవారిని కన్యాదానం పాదుకలు శటార మీద స్వామివారికి వేయడం జరుగుతుంది. ఓం అధానంద వీర్యస్య
అస్య భగవతో దేవదేవస్య శ్రీమన్మహాదేవస్య అచిత్యా ప్రవిధ శక్త్యా భ్రియమాణస్య మహాజలోక మధ్యే పరిభ్రమమానానామనైన కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తి ప్రకృతి మహదంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావృణేరావృతే అస్మిన్ వృతి బ్రహ్మాండ మండ కరణయోర్మధ్యే ఆధార శక్తి కూర్మవరాహానంత్యా దిగ్గ దిగ్గదో ప్రతిష్ఠితే అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళ
సహ దశ పూర్వేష దశ అపరేష మత్ వంశానాం శాశ్వత నరకలోక ఉత్తరద్వారే కైలాసే జిగీషయః కన్యాదాన సాత్పుణ్యం జిగీషయః.
దశ పూర్వేష దశ అపరేష మధువంశాన శాశ్వత నరకలోక ఉత్తరద్వారే కైలాసే జిగీషయః కన్యాదాన సాధుమ్యం
అంటే ఈ కన్యాదానము చేయడం వల్ల వచ్చినటువంటి పుణ్యం ఏదైతే ఉంటుందో, మయా అంటే నేను, సహా అంటే నా కుటుంబం అంతా కూడాను, దశ పూర్వేషాం పది తరాల ముందు పది తరాల తర్వాత మత్ వంశాన మన వంశమంతటికి కూడాను. ఎందుకంటే ఇంత వ్యయ ప్రయాసలకేసి కూర్చోవాలి అంటే పాపం చేస్తే మన ఒక్కరికి కుటుంబానికి తగులుతుందట, అదే పుణ్యం చేస్తే యావత్తు వంశానికే చెందుతుందట. అది నిదర్శనము. మహాశివరాత్రి పర్వదినాన మనం కూర్చోవడం ఒక ఎత్తు అయితే, అదే విధంగా ఈ యొక్క పూజా కార్యక్రమం పాలు పంచుకోవడం వల్ల నేను నా కుటుంబం అంతా కూడాను తిల్లలు అంటే నువ్వులు సూర్యమండలం వరకు చల్లితే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత ఆయుష్ కలుగుతోంది. అది ఆ యొక్క స్వామివారి కళ్యాణాన్ని చూడడం ద్వారా. అందరూ నమస్కారం చేసుకోండి. మేలం చేయి బాబు. గ్రామానికి అందరికీ కూడా సుభిక్షం కలగాలి అనేటువంటి ఉద్దేశం అందరు కూడా. అనిల్ నమస్కారం చేసుకోండి. హర హర మహాదేవ.
మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. సంప్రాంచ విరాంచ పుష్టిర్యాతనోకే లక్ష్మీరాస్య శ్రయాముఖేతయా మాసకం సృజామసి. మాంగళ్యధారణ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ దివ్య నీరాజనం దర్శయామి నమస్కరోమి. మల్లికార్జున భగవానుకి జై. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.
ఈ స్వామివారికి తరపున జరిగేటువంటి మాంగళ్యధారణ జరుగుతుందండి. అందరూ చక్కగా మంగళసూత్రాలని నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సహజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. మాంగళ్యం తంతునానేన జీవరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సహజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. వరదా భవంతు. షోడకలశం కపిలావాదనాభి ప్రాప్తం కుర్యాత్.
మూడు సార్లు. కృష్ణాయ మల్లినాథ రూపాయ భవితహార దుఃఖ శోక దివ్య మంగళం శివ జయ భవాని శంకరాయ చంద్రమౌళ కృతాంజ భయ నివారణ. రైట్. ఒకరినొకరు మెల్లగా లేచేసి స్వామివారికి తల తలంబ్రాలు సమర్పించాలి. లేవండి మెల్లగా, ఒకరినొకరు లేవండి స్వామి, తలంబ్రాలు సమర్పించాలి. లేవండి.